ఆ మంత్రిగారి పుట్టినరోజు వేడుకలు కూటమిలో కుంపట్లు రాజేశాయా? ఏకంగా రెండు నియోజకవర్గాల్లో అగ్గంటుకుందా? ఇన్నాళ్లు అంతర్గతంగా రగిలిపోతున్న రెండు వర్గాలు దొరికిందే ఛాన్స్ అన్నట్టు ఇప్పుడు చెలరేగిపోతున్నాయా? మంత్రి బర్త్డే అయితే కూటమి క్యాడర్ కొట్టుకోవాల్సిన అవసరమే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటి? ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పుట్టినరోజు వేడుకలు తూర్పుగోదావరి జిల్లా కూటమిలో చిచ్చుపెట్టాయట. ముఖ్యంగా ఆయన ప్రాతినిధ్యం ఉన్న రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్లో టీడీపీ జనసేన నేతలు పరస్పరం భగ్గుమన్నట్టుగా చెప్పుకుంటున్నారు. దుర్గేష్ ఎమ్మెల్యేగా నిడదవోలు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక రాజమండ్రి రూరల్ జనసేన ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారాయన. మంత్రి కావడంతో రెండు నియోజకవర్గాల్లో ఆయన మాట చెల్లుబాటవుతోంది. అలాగే ఈ రెండు చోట్ల టీడీపీ జనసేన మధ్య అస్సలు సఖ్యత ఉండటం లేదట. చాలా రోజుల నుంచే కోల్డ్ వార్ నడుస్తుండగా ఇటీవల మంత్రి పుట్టినరోజు వేడుకల సందర్భంగా అది ఓపెన్ అయిపోయింది. ఎంతైనా మంత్రిగారు కదా, అందుకే ఆయన అనుచరులు సార్ బర్త్డేను ఓ రేంజ్లో జరపాలనుకున్నారట. రాజు దలుచుకుంటే దెబ్బలు కొదవా ఏంటి అన్నట్టు మంత్రి పుట్టినరోజు పేరుతో రాజమండ్రి రూరల్, నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గాలను ఎక్కడా వదలకుండా ఫ్లెక్సీలతో నింపేశారు. ఇక్కడ అక్కడ అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు పెట్టేశారు. సరే, పవర్ ఉంది కాబట్టి ఆ మాత్రం హంగామా సహజంలే అనుకున్నా కొంతమంది మంత్రుల మనుషులు చేసిన over action cold war open అయ్యేట్టు చేసిందట. మంత్రి పుట్టినరోజు కోసం తాము పెడుతున్న ఫ్లెక్సీలకు అడ్డుగా ఉన్నాయన్న కారణంతో Rajahmundry rural T D P M L A Gorantla Buchaiah Chowdary, Nidadavolu మాజీ M L A T D P incharge Burugupalli Sesharao ఫ్లెక్సీలను తీసి పక్కన పడేశారట. అక్కడే అగ్గంటుకుంది. అడ్డుగా ఉంటే జస్ట్ తీసి పక్కన పెట్టాం అంతేనని జనసేన శ్రేణులు చెప్తుంటే కాదు కాదు కావాలని చింపి పడేశారు, పక్కన పడేశారని ఆరోపిస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. ఇది చినికి చినికి గాలివానగా మారి రెండు నియోజకవర్గాలు ఇప్పుడు రాజకీయ దుమారం రేపుతోంది. అయితే నాయకుల మధ్య అధికారులు చిచ్చు పెడుతున్నారంటూ సాక్షాత్తు నిడదవోలు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మన వెంకటేశ్వరరావు నిరసన వ్యక్తం చేయడం అగ్గికి ఆజ్యం పోసినట్లయింది. జనసేన ఫ్లెక్సీలు పెట్టుకుంటే పెట్టుకోమనండి, కానీ తమ నాయకుల ఫోటోలున్న వాటిని చింపి కాలువలో పారేయటం ఏంటని అధికారులను ప్రశ్నిస్తోంది టీడీపీ కేడర్. నిడదవోలులో బూరుగుపల్లి శేషారావు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని ధవళేశ్వరంలోని టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఫ్లెక్సీలను తొలగించారు. వాటిని తీయడం ఒక ఎత్తైతే పబ్లిక్ యూరినల్స్ దగ్గర పడేయడంతో బాగా మండిపోయిందట టీడీపీ లీడర్స్కి. అది తలుచుకొని తలుచుకొని ఫైర్ అయిపోతున్నారట మాజీ మంత్రి అనుచరులు. అలాగే గోరంట్ల ఫ్లెక్సీలను తొలగించి అదే స్థలంలో కందుల దుర్గేష్ ఫ్లెక్సీలు పెట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇప్పుడు రెండు పార్టీల మధ్య తీవ్ర వివాదంగా మారుతోంది. కూటమి ప్రభుత్వంలో అగ్రనాయకులు సమన్వయంతో ముందుకెళ్తున్నా కింది స్థాయి నేతల్లో ఇలాంటి వ్యవహారాలు పెరుగుతూ ఇబ్బందులొస్తున్నాయన్న అభిప్రాయం రెండు వర్గాల్లోనూ వ్యక్తమవుతోంది. ఇది ఇలాగే కొనసాగితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు చేజారిపోతాయన్న భయాలు కూడా పెరుగుతున్నాయట. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో ఈ సమన్వయ లోపం కొంప ముంచుతోందన్న భయాలు ఉన్నాయి. వెంటనే అగ్రనేతలు కల్పించుకుని పరిస్థితిని చక్కదిద్దకపోతే తర్వాత డ్యామేజ్ కంట్రోల్ సాధ్యం కాదంటున్నాయి తూర్పుగోదావరి రాజకీయ వర్గాలు.